నమస్కారం. నిన్న చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ చాలా పెద్ద చరిత్ర సృష్టించినట్టు, సూపర్ సిక్స్ హిట్ అన్నట్టు పత్రికలు రాయడం, నిన్న ఆయన కరపత్రాలు లేనటువంటి కొన్ని పేపర్స్ సూపర్ సిక్స్ చాలా సూపర్ హిట్ అన్నట్టు చాలా రకరకాలుగా వార్తలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రికి పదవి అధిష్ఠించడానికి సూపర్ సిక్స్ అని అనౌన్స్ చేశారు. సూపర్ సిక్స్ని నేను వచ్చిన వెంటనే అమలు చేస్తాను, ప్రజలందరూ నాకు ఓటేస్తే ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ దిగ్విజయంగా అమలు చేసి ప్రజలను ఆదుకుంటానని చెప్పి చెప్తే ఈ మాటలు నమ్మి ప్రజలు మీకు ఓట్లేయడం జరిగింది. దాంట్లో మీరు చెప్పిన వీటిల్లో ఫస్ట్ నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు ఇస్తా అన్నారు. తర్వాత రైతు భరోసా, రైతులకి నెలకి ఇరవై వేలు ఇస్తా అన్నారు. దాంట్లో ఇప్పుడు మీరు ఇస్తున్నది ఏంటంటే మరి రైతులకి ఆరు వేలు నుంచి పన్నెండు వేలు దాకా కేంద్రం ఇస్తుంది. మీరు ఇచ్చింది ఎంతో మీరే లెక్కేసుకోండి. తర్వాత ప్రతి బడికి వెళ్ళే విద్యార్థి ప్రతి బడికి వెళ్ళే విద్యార్థికి తల్లికి దీవెన అని చెప్పి పదిహేను వేలు ఇస్తా అన్నారు. ఒక సంవత్సరం ఇవ్వలేదు, రెండవ సంవత్సరం నుంచి ఇచ్చారు, అది కూడా పదమూడు వేలే ఇస్తున్నారు. నాలుగు, ప్రతి మహిళలకి పదిహేను వందలు చొప్పున ఉచితంగా అదే పింఛన్ ఇస్తా అన్నారు. ఎందువలనంటే పంతొమ్మిది సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళలకు ప్రతి మహిళలకి పదిహేను వందలు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు, అదే పథకాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్పారు. చెప్పినా కానీ మీరు ఏం చేశారంటే ఆ పథకం ఇస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ని అమ్ముకోవాలని చెప్పి మీ అచ్చెన్నాయుడు చెప్పాడు. తర్వాత ఆ పథకం ఎత్తేసేట్టే, అంటే సూపర్ సిక్స్లో ఒక పథకాన్ని మేము చేయలేమని క్లియర్గా చెప్పారు. ఇంకా ఐదో పథకం, ఐదో పథకం ఏంటి? గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తా అన్నారు. సంవత్సరం అయింది మీరు వచ్చి, సంవత్సరం రెండు నెలలు అయింది, సంవత్సరం మూడు నెలలు అయింది. మీరు ఇచ్చిన గ్యాస్ సిలిండర్లు ఏంటండి? నిన్నేయో లెక్కలు చెప్తా ఉన్నారు, అంత ఇచ్చాం ఇంత ఇచ్చామని. నేను మీరు యాక్చువల్గా మనం గ్రౌండ్ లెవెల్లో మనం చూసుకున్నట్టయితే యాక్చువల్గా మీరు ఇచ్చింది ఒక్క సిలిండర్ ఇచ్చారు. ఇప్పటికి మీరు ఎన్ని ఇవ్వాలి? నాలుగు ఐదు సిలిండర్లు ఇవ్వాల్సింది, నాలుగు సిలిండర్ ఇవ్వాల్సింది ఒక్క సిలిండర్ ఇచ్చారు. దాంట్లో కూడా ఫేరు. ఇప్పుడు ఉచిత లెక్క మహిళలకు ఉచిత బస్సు ఆరోది ఉచిత బస్సు నిన్న అనౌన్స్ చేశారు. నిన్న అనౌన్స్ చేశారు కానీ దాని మీద క్లారిటీ లేదు. చాలా బస్సులకి అది వర్తించదు అన్నది ఎక్కువగా ప్రస్ఫుటమైంది నిన్న. కాబట్టి మీరు సూపర్ సిక్స్ విషయంలో మటుకు పూర్తిగా ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అయిపోయారు. రెండు పథకాలు కంప్లీట్గా మీరు ఇవ్వలేమని చేతులు ఎత్తేసారు. నిరుద్యోగ భృతి మహిళలకి పదిహేను వందలు, తక్కిన నాలుగిట్లోనూ ఒకటేమో సిలిండర్లు కూడా ఇవ్వలేదు, ఇచ్చినట్టు కాదు. తల్లికి వందనం ఒక సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఇవన్నీ కూడా కొన్ని ఒక బస్సుతో తప్పితే తక్కినవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చినాయి. ఆ గత ప్రభుత్వంలో ఇచ్చినవి మీ ఈ సంవత్సరం మీరు ఒక సంవత్సరం ఇవ్వలేకపోయారు. అంటే ఇయర్ ఏ ఫెయిల్యూర్ సీఎం. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది గొప్పలు చెప్పుకోకుండా, తర్వాత మీరు నిన్న స్పీచ్లో నేను చూశాను, ఆ స్పీచ్లో ఎలాగుందంటే ఎన్నో కంపెనీలు అంట. ఓరు బాబోయ్, నేను చూశాను పేపర్లో. ఆ పేపర్లో చూసినప్పుడు తర్వాత మీరు డీసీ డిఎస్సికి ఫస్ట్ సంతకం పెడతా అన్నారు, సంతకం పెట్టారు. కానీ సంవత్సరం రెండు నెలలు అయిపోయింది, ఇప్పుడు దాకా ఒక్క పోస్ట్ కూడా పూర్తి చేయలేదు. బహుశా ఇంత అసమర్థమైన ముఖ్యమంత్రి నేను చూడలే. ఒకసారి రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచితంగా అంటే ఫస్ట్ సంతకం అంటే పెడతానంటే ఫస్ట్ సంతకం పెట్టిన నెల రోజుల్లోనే కరెంట్ ఇవ్వడం జరిగింది. అటువంటిది మీరు సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు దాకా ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలేదు. అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. పదివేల కోట్లు తల్లికి వందనం అన్నారు. రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లతో రెండు కోట్ల రాయితీ సిలిండర్లు అన్నారు. ఆర్టీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఈ నెలాఖరుకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, సంతోషం. ఆలయాల్లో దూప విద్య, అర్చకుల వేతనం, ఇవన్నీ ఇవన్నీ స్మాల్ స్మాల్ చెప్తా ఉన్నారు. మీరు సంపద సృష్టిస్తామన్నారు, ఏం సంపద సృష్టించారు? కారు చౌకగా మీరు కంపెనీలకి భూములు ఇచ్చేస్తూ ఉన్నారు, అంతే తప్పితే అటేపు నుంచి రిటర్న్స్ మట్టుకు ఇప్పుడు దాకా మనకి ఎక్కడా కూడా ఏం కనపడలే. రిటర్న్స్ వస్తాయన్న ఉద్దేశం కూడా లేదు. తర్వాత అన్నిటికన్నా ఫెయిల్యూర్ అంటే స్కాలర్షిప్లు ఇవ్వలేకపోతున్నారు. స్కాలర్షిప్స్లో మీరు ఎంత ఫెయిల్ అయ్యారంటే సిక్స్. మీరు ఈ రోజున ప్రైవేటు విద్యా సంస్థల పరిస్థితి దయనీయమైపోయింది. స్కాలర్షిప్లు ఇవ్వలేకపోతున్నారు. అలాగే మెడికల్ ఆరోగ్యశ్రీ, మీరు ఎన్టీఆర్ ఏదో పెట్టారు పథకం, ఆరోగ్యశ్రీకి డబ్బులు ఇవ్వలేకపోతున్నారు. ఈ రెండు కూడా, ఎందుకంటే ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ కార్యక్రమాలు. ఈ రెండిట్లో కూడా మీ గవర్నమెంట్ కంప్లీట్గా ఫెయిల్ అయింది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. నేనేదో మేము చాలా బాగా చేసేస్తున్నాం అంటే మేము ఎవరు నమ్ముతారు మీ మాటలు?
కంప్లీట్ ఆరు పథకాల్లో మూడు నాలుగు పథకాలు మీరు కంప్లీట్గా అయ్యారు. అసలు ఏ పథకం రైతుకు భరోసా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి మీరు ఇస్తున్నారు చెప్తే ఆరింటికి ఆరు ఆరు పథకాల్లో కూడా మీరు ఫెయిల్ అయ్యారు. కాబట్టి తల్లికి వందనంలో మీరు పదమూడు వేల సంవత్సరం ఏమన్నా లేదు. కాబట్టి ఆరు పథకాలకి ఆరు పథకాలు మీరు సూపర్ ఫిట్ ఫట్ అయ్యారు. సూపర్ హిట్ కాదు, సూపర్ ఫట్ అయ్యారు. సో ఇటువంటి స్పీచ్లు ఇట్ల వల్ల ప్రజల్ని మభ్యపెట్టాం, ప్రజలు మాతో ఉన్నారని అనుకోకండి. ఎలక్షన్స్ ఏదో నెగ్గుతున్నారు, బై ఎలక్షన్స్ ఏముంది, బై ఎలక్షన్స్ ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్లో పోలీస్ బలగాలను ఉపయోగించుకుని నెగ్గుతారు, అది పెద్ద విషయమే కాదు. అసలు లాస్ట్ గవర్నమెంట్ అయితే అసలు నామినేషన్లు ఎవరిని అయినివ్వలేదు, అది కూడా చెప్తున్నాను. వాళ్ళు ఏమీ పెద్ద బాగా చేశారని కదా, అసలు నామినేషన్లు ఎవడైతే దాని మీద రౌడీ షీట్ తీశారు, తెరిచారు వాళ్ళు. కాబట్టి మీరైతే ఎలక్షన్ జరగనిచ్చారు కానీ మీరు ఆటోమేటిక్గా మీరే ఓట్లు వేసుకున్నారు. కాబట్టి ఇది నామినేషన్ బై ఎలక్షన్స్లో మేము నెగ్గేసాం అంటే సూపర్ సిక్స్ పథకాల వల్ల ఏమీ మీరు నెగ్గలేదు, మీరు బలం ఉంది కాబట్టి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి నెగ్గారు. ఈ సూపర్ సిక్స్ విషయాల్లో మటుకు మీరు పూర్తిగా విఫలమైనట్టు లెక్క. Thank you.